యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మరియా ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయను ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు అతని అక్క చెల్లెండ్రు ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి యేసు అది విని ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనను యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించను అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచను అటు పిమ్మట ఆయన మనము యూదయకు తిరిగి వెళ్ళుదామని తన శిష్యులతో చెప్పగా ఆయన శిష్యులు బోధకుడ ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్టదూచుచుండిరే అక్కడికి తిరిగి వెళ్ళదవా అని ఆయన అడిగిరి అందుకు యేసు పగలు పన్నెండు గంటలు ఉన్నవి గదా ఒకడు పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును గనుక తొట్టుపడడు అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని ఎందు లేదు గనుక వాడు తొట్టుపడునని చెప్పాను ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు అతని మేలు కొలప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు ప్రభువ అతడు నిద్రించిన ఎడలా బాగుపడినని రే అతని మరణంను గురించి ఆ మాట చెప్పాను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గురించి చెప్పాననుకుని రే కావున యేసు లాజరు చనిపోయను మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను అయినను అతని యొద్దకు మనము వెళ్ళుదాము అని స్పష్టముగా వారితో చెప్పాను అందుకు దిదుమా అనబడిన తోమ ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెలుదామని తన తోడి శిష్యులతో చెప్పాను ఏసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను బేతనియా ఎరుషలేమునకు సమీపమై ఉండెను దానికి ఇంచుమించు కోసేడు దూరము గనుక యూదులలో అనేకులు వారి సహోదరుని కూర్చి మార్తను మరియను ఓదార్చుటకై వారి వద్దకు వచ్చిండిరి మార్త ఏసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియా ఇంటిలో కూర్చుండి ఉండను మార్త యేసుతో ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును ఇప్పుడైనాను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు నీకు అనుగ్రహించునని నేను ఏసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదన నేను అందుకు ఏసు పునరుద్ధానమును జీవమును నేనే నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును వాడును ఎన్నటికి చనిపోడు ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగను ఆమె అవును ప్రభువా నీవు లోకమునకు రావాల్సిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పాను ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచాను ఆమె విని త్వరగా లేచి ఆయన యుద్ధకు వచ్చాను యేసు ఇంకనో ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకొనిన చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా ఉండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యుద్ధ ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళేరి అంతటా మరియా ఏసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండునెను ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతనినెక్కడ నుంచిరని అడిగి అడుగగా వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి యేసు కన్నీళ్లు విడిచను కాబట్టి యూదులు అతనిని ఏలాగు ప్రేమించనో చూడుడని చెప్పుకొనిరి వారిలో కొందరు ఆ గృఢివాణి కన్నులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి యేసు మరలా తనలో మూలుగుచు సమాధి వద్దకు వచ్చాను అది ఒక గుహ దాని మీద ఒక రాయి పెట్టి ఉండను ఏసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాణి సహోదరి అయిన మార్త ప్రభువా అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పాను అందుకు ఏసు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అంతట వారు ఆ రాయి తీసివే తీసివేసిరి ఏసు కన్నులు పైకెత్తి తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదనగాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి ఆయన అలాగ చెప్పి లాజరు బయటకి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయినవాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చాను అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను అంతటా మీ మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పాను కాబట్టి మరియ యుద్ధకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన ఎందు విశ్వాసముంచిరు కానీ వారిలో కొందరు పరిసయుల యుద్ధకు వెళ్ళి చేసు చేసిన కార్యములను గురించి వారితో చెప్పిరి కాబట్టి ప్రధాన యాజకులను పరిశైలను మహాసభను సమకూర్చి మనమేమి చేయుచున్నాము ఈ మనుషుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే మనమాయనను ఈ లాగు చూచుచు ఊరకుండిన ఎడల అందరూ ఆయన ఎందు విశ్వాసం ఉంచెదరు అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పారు అయితే వారిలో కయప అను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన ఉండి మీకేమీయూ తెలియదు మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పాను తనంతట తానే ఇలాగ చెప్పలేదు కానీ ఆ సంవత్సరం ప్రధాన యాజకుడు ఉండను కనుక ఏసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే గాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయున్నాడని ప్రవచించను కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంప ఆలోచించుచుండిరి కాబట్టి యేసు అప్పటి నుండి యూదులలో బహిరంగంగా సంచరింపక అక్కడ నుండి అరణ్యమునకు సమీప ప్రదేశములోనున్న ఎఫ్రాయి అను ఊరికి వెళ్ళి అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండను గనక అనేకులు తమను తాము శుద్ధి చేసుకుంటకై పస్కా రాక మునిపే పల్లెటూళ్ళలో నుండి ఎరుషలేమునకు వచ్చిరి వారు ఏసును వెదకుచు దేవాలయంలో నిలవబడి నీకేమి తోచుచున్నది ఆయన పండుగకు రాడా ఏమి అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన ఎక్కడ ఉన్నది ఎవనికైనానో తెలిసి ఉన్న ఎడల తాము ఆయనను పట్టుకొన పట్టుకొనగలుగుటకు తమకు తెలియజేయవలెనని ఆజ్ఞాపించి ఉండిరి